Hello viewers, welcome back to my channel Dil cooking and tips. ఈరోజు వీడియోలో నువ్వుల కారం గురించి తెలుసుకుందాం. మన పెద్దవారు చెబుతారు కదా, శీతాకాలంలో ఏ విధంగా నువ్వులు తిన్నా కానీ శరీరానికి చాలా మంచిది అని. అన్నం మొదటి ముద్దలో నువ్వుల కారం నెయ్యి కలుపుకొని తింటే అక్కడక్కడ వేయించిన నువ్వులు తగులుతూ కారం కారంగా భలే రుచిగా ఉంటుందండి. 2-3 నెలలు నిల్వ కూడా ఉంటుంది, మంచి ఆరోగ్యం కూడాను. మరి అంత రుచిగా ఉండే ఈ నువ్వుల కారంని సూపర్గా ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందాం. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులోకి 1.5 కప్పు వరకు నువ్వుల్ని వేసుకోవాలి. తర్వాత ఈ నువ్వుల్ని లో ఫ్లేమ్లోనే చక్కగా దోరగా రంగు మారే విధంగా వేయించుకోవాలి. సో ఇలా వేయించుకున్న నువ్వుల్ని స్టవ్ ఆఫ్ చేసుకొని కంప్లీట్గా చల్లగా అయ్యే విధంగా చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు వేరొక ప్యాన్లోకి 1 టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక 5-6 ఎండుమిర్చి, అలాగే ఒక 6 లేదా 8 వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక గుప్పెడు కరివేపాకు, ఆ తర్వాత చిటికెడు చింతపండుని కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా లో ఫ్లేమ్లోనే చక్కగా దోరగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇలా వేపుకున్న ఈ ఎండుమిర్చి కరివేపాకులను చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి మనం ముందుగా వేయించుకున్న నువ్వుల్ని కూడా వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని చక్కగా మిక్సీ పట్టేసుకోవాలి.
ఈ నువ్వుల కారాన్ని మరీ నైస్గా కాకుండా కాస్తంత పలుకులు పలుకులుగా కనుక మనం మిక్సీ పట్టేసుకుంటే నువ్వుల కారం మనం అన్నం కలుపుకొని తినేటప్పుడు చాలా చాలా టేస్టీగా రుచిగా ఉంటుందండి.
మరి నా రెసిపీ మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? అయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్లో ఆల్ అనే సింబల్ పైన క్లిక్ చేయండి.